హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Veni. Welcome back to Veni vlog. కొంతమంది పిండి వంటలు చేయాలంటే వామ్మో అంటారు. వాటికి పని అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది, అలాగే అవి క్రిస్పీగా వస్తాయో రావో అని ఇలా థింక్ చేస్తూ ఉంటారు. మీరు అస్సలు అలా థింక్ చేయొద్దండి. మనం ఇంట్లోనే చాలా కమ్మగా, క్రిస్పీగా, అలాగే ఆయిల్ అనేది తక్కువగా పీల్చుకునే విధంగా జంతికలు ఎలా తయారు చేయాలో నేను కొన్ని టిప్స్ చెప్తాను. వాటిని మీరు ఫాలో అవుతూ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. వీటికి కొంచెం ఇంగ్రీడియంట్స్ ఎక్కువే, వాటితో పాటు రుచి కూడా ఎక్కువే. నేను ఇక్కడ ఒక గిన్నె వరకు బియ్యపిండిని జల్లించుకొని తీసుకున్నాను. వేయించుకున్న మినపప్పు ఒక 5 స్పూన్ల వరకు తీసుకోండి. తర్వాత వేయించిన పల్లీలు కూడా ఒక 5 స్పూన్లు సమానంగా తీసుకోండి. అలాగే ఒక 4 స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకోండి. మనం తీసుకున్న బియ్యపిండి గిన్నె ఉంది కదా, ఇవన్నీ 3 కలిపితే ఆ గిన్నెకి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వచ్చే విధంగా తీసుకోండి. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చాలా మెత్తగా బ్లెండ్ చేయండి. ఇలా పరాతం లాంటి ఒక పెద్ద గిన్నెని తీసుకుంటే మనం పిండిని బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు బియ్య పిండిని వేయండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని జల్లించుకొని వేసుకోండి. ఇక్కడ పిండి అనేది చాలా మెత్తగా ఉండాలి, బరకగా అస్సలు ఉండకూడదు. ఇది ఇంకా కొంచెం బరకగా ఉంది. నేను మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా బ్లెండ్ చేశాను. చూడండి, ఇక్కడ బాగా జల్లించుకున్న తర్వాత ఇలా చేతులతో నలుపుకున్న 1.5 స్పూన్ వరకు వామును వేయండి. తర్వాత 2 నుంచి 3 స్పూన్ల వరకు నల్ల నువ్వుల్ని వేసుకోండి. తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. అలాగే జంతికలు కూడా చాలా రుచిగా ఉంటాయి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోండి. కారం పొడి అనేది కొంచెం కలర్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. 3 మ్యాంగోస్ కారం పొడి కానీ లేకపోతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కానీ తీసుకోండి. జంతికలు అనేవి రుచితో పాటు కమ్మదనంగా ఉండాలంటే ఇలా బటర్ని వేయండి. బటర్ లేకపోతే కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యిని వేయండి. ఈ బటర్ అంతా పిండిలో కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఉప్పు అనేది సరిపోయింది, కొంచెం కారం తక్కువైంది. నేను ఇక్కడ కారం పొడిని వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత పిండిని చేతిలోకి వేసుకొని ఒకసారి ప్రెస్ చేయండి. చూడండి, ఇక్కడ పిండి అనేది ఒక ముద్దలాగా వచ్చింది కదా. ఇలా వస్తే మన పిండికి బటర్ అనేది సరిపోయిందని అర్థం. మీకు ఇలా ముద్దలాగా రాకపోతే ఇంకొంచెం నెయ్యిని వేయండి. ఒక గరిటెని తీసుకొని వేడివేడిగా ఉన్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ బాగా కలపండి. ఈ పిండిని కలిపేటప్పుడు మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యరకంగా కలుపుకోండి. మరీ లూజ్గా కలిపామనుకోండి ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేస్తుంది. మరీ గట్టిగా కలిపామనుకోండి అంత రుచిగా రావు. అలాగే మనం జంతికల గొట్టంలో పిండి పెట్టినప్పుడు కొంచెం ప్రెజర్ చేసి నొక్కాల్సి ఉంటుంది. ఇక్కడ వాటర్ అనేది మరీ వేడిగా పొగలు వచ్చే విధంగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది.
కాసేపు వీటిని పక్కన ఉంచండి. ఇలా ఒక ఆయిల్ పేపర్ కానీ లేకపోతే ఏదైనా ఒక ప్లాస్టిక్ పేపర్ కానీ తీసుకోండి. ఆయిల్ అంతా ఈ జంతికల గొట్టానికి అప్లై చేయండి. ఆయిల్ అనేది ఇలా అప్లై చేయడం వల్ల పిండి అనేది అతుక్కోకుండా మనకి నీట్గా ఉంటుంది. జంతికల కోసం ఇలా 3 హోల్స్ ఉండేది తీసుకోండి. ఇందులోకి కొంచెం పిండిని తీసుకొని తర్వాత మూత పెట్టేసేయండి. ఈ పేపర్కి మిషన్ అనేది టచ్ అవ్వకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి రౌండ్గా తిప్పండి. ఈ పేపర్ మీద నుంచి మీరు చేతిలోకి తీసుకొని ఆయిల్లో డ్రాప్ చేసేటప్పుడు మీకు కొంచెం భయం అయితే ఈ 2 మెథడ్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఇలా పేపర్ మీద కాకుండా ఒక గిన్నె తీసుకొని వాటిని బోర్లించిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి వాటి మీద కూడా ఇలా రౌండ్గా వేసుకోండి. ఇప్పుడు సెకండ్ మెథడ్ వచ్చేసి ఒక చిల్లు గంట తీసుకొని వాటిని కూడా బోర్లించి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత మిషన్ని ఇలా రౌండ్గా తిప్పండి. ఎవరైనా వేడి నూనెలో ఈ జంతికల్ని వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడితే ఈ 2 మెథడ్స్ని ఫాలో అవ్వండి. ఇక్కడ ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది. జంతికల్ని మెల్లగా డ్రాప్ చేయండి. తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల క్రిస్పీతో పాటు అలాగే మంచి కలర్ వస్తుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. కాసేపు ఉన్న తర్వాత ఇవి మళ్ళీ కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇవి ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, మన జంతికలు అనేటి తయారైంది. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్ బాక్స్గా కానీ లేకపోతే పప్పుచారులకి సాంబార్లకి నంచుకోవడానికి బాగుంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవ్వచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.